రే నంది,
అన్న వచ్చేస్తున్నా.
రండి అయ్యా.
నమస్తే.
మీ మాట కాదన్నా, పెద్ద మనసుతో నా చెల్లి పెళ్ళికి వచ్చారు, చాలా సంతోషం.
భలేవాడివయ్యా, నీ చెల్లెలు మా కోడలు కాకపోవటం మా దురదృష్టం. Is lucky fellow.
రండి కూర్చోండి.
రండి. ఏంటి నాలుగు దండలు తెప్పించావు? రెండాళ్లకి రెండు మనకా?
కాదు, వాళ్ళకి సాయంత్రం పండక్కి.
సాయంత్రం పండగ. మనకెప్పుడు సాయంత్రం, మనకెప్పుడు పండగ?
ఏ ఆవులా మేసేకు పంతులు గారికి.
నందన్న, ఈ పందిట్లోనే అన్నయ్యకి గౌరికి పెళ్లి జరిగితే బాగుంటుంది కదూ?
బానే ఉంటది. నీ పిల్లలకి పెళ్లిడు వచ్చి పెళ్లి జరిగినా ఈడు పెళ్లి చేసుకోడు. ఈడు భీష్మ సినిమాలో పెద్ద ఎన్టీఆర్.
రే, పెళ్ళి అక్కడ జరుగుతుంటే నమ్మకం చూస్తావేంట్రా? అక్కడ చూడు.
అక్కడ కాదన్నా, చెల్లి పెళ్లి కలంతా ఇక్కడ నీ కళ్ళల్లో కనపడుతుంది. శివుడు మూడో కన్నులాగా ముఖం తగదగలు ఆడిపోతుంది.
ఎల్రా అటు చూడు, చూడు.
అదిగో అరే.
తొందరగా పూలండి.
ఇదిగో ముందే మనిద్దరికి మూడు ముళ్ళు పడుంటే ముచ్చటగా పీటల మీద కూర్చుని కన్యాదానం చేసేవాళ్ళంగా.
ఆ వచ్చేస్తున్నా.
ఏంటొచ్చేస్తున్నా? కన్యాదానం చేయడానికి పెళ్ళైన మొగుడు పెళ్ళాలే కావాలి. ఆ
అచ్చవరక కూతురు కన్యాదానానికి అమ్మా నాన్న కావాలి కానీ చెల్లెలు కన్యాదానానికి అన్న చాలే.
ఏరా, కన్న తల్లిని నేను బతుకుండగా నాకు తెలియకుండా పెళ్లి చేసుకుంటావా?
కన్నతల్లే?
అవును, నేను వీడి కన్న తల్లిని.
అజయ్, మరి నేను అనాథని, నాకెవరు లేరని ఎందుకు చెప్పావు?
అది
ఏరా నీళ్లు నోలుతున్నావు? అమ్మ, అక్క, బావ మేమంతా బతుకుండగానే ఎవరూ లేరని చెప్పి మమ్మల్ని చంపేశావా? చంపేస్తాడే, చంపేస్తాడు. ఏరా, మేము నీకు ఏం అన్యాయం చేశాంరా?
ఇంకా ఏం చేయాలి? నువ్వు చెప్పినట్టు అక్క కూతురు చేసుకోకపోతే ఇంట్లో నుంచి పొమ్మన్నావుగా. నేను ప్రేమించిన దాన్ని చేసుకోవడానికి వీలేదన్నావుగా.
ఏ కన్న తల్లిని ఆ మాత్రం అంటానికి నాకు హక్కు లేదా? చెప్పండి అయ్యా, మీరే న్యాయం చెప్పండి.
అజయ్, ఎందుకు ఇలా చేశావు?
మా ప్రేమ కోసం. నేను ఈ అబద్ధం చెప్పకపోయి ఉంటే మీరు వీళ్ళందరినీ పిలిచి అడిగేవాళ్ళు. వీళ్ళు తప్పకుండా ఈ పెళ్లి ఒప్పుకునేవాళ్ళు కాదు. మేమిద్దరం ఆత్మహత్య చేసుకునేవాళ్ళం.
ఓహో, అంత రోమియో జూలియట్ లవా మీది? I pity you డా. What is this village? What are these people? What is this country girl? I hate I hate this atmosphere.
బావా, ఇంకొక మాట మాట్లాడడానికి వీల్లేదు. మీకు నాకు ఏ సంబంధం లేదు. వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
కడుపున పుట్టిన నువ్వు ఇంతమంది ముందు మేము నీకు ఏమీ కన్నట్టు మాట్లాడుతున్నావురా?
భరించలేను, నేను బతకను, నేను ఇక బతకను.
అమ్మా, తొందరపడకండి, కొంచెం ఆలోచించండి. నాకు ఈ విషయం ముందే తెలుసుంటే మిమ్మల్ని ఒప్పించే పెళ్లి చేసి ఉండేవాణ్ణి. కానీ ఇప్పుడు శుభకార్యం జరిగిపోయింది, మూడు ముళ్ళు పడిపోయాయి, అందరూ అక్షింతలు వేశారు.
సో what అంటే నీ చెల్లెల్ని తీసుకెళ్లి మా ఇంటి కోడలుగా పట్టం కట్టమంటావా? ఏం మాట్లాడుతున్నావయ్యా నువ్వు? నీ ఆస్తి మొత్తం అమ్మినా సరే ఒక్కరోజు మా లేబర్కి ఇచ్చే కూలీ విలువ చేయదు. Mind it.
చూడండి, మీరెక్కువగా మాట్లాడకండి. మీకెన్ని కోట్లైనా ఉండొచ్చు, కానీ మా అన్నయ్య ఆత్మాభిమానం ముందు, నా కోసం చేసిన త్యాగం ముందు మీ ఆస్తులు ఐశ్వర్యాలు ఎందుకు పనికిరావు. నాకు పెద్ద పెద్ద సంబంధాలు వచ్చినా సరే కాదని నన్ను మా అన్నయ్య మీ తమ్ముడికిచ్చి ఎందుకు పెళ్లి చేశాడో తెలుసా? నేను మీ తమ్ముడిని ప్రేమించానన్న ఒకే కారణానికి. మా అన్నయ్యని తక్కువ చేసి ఒక్క మాట మాట్లాడినా ఊరుకోను.
అమ్మా లక్ష్మి, నువ్వు ఉండమ్మా, నేను మాట్లా
ఏంటన్నా ఉండేది? పచ్చని పందిట్లో వాళ్ళ మాట్లాడుతుంటే చూస్తూ ఊరుకోవాలా?
అవును, వీళ్ళకైనా నోరుంది?
నోరు మూయండి, మాట్లాడద్దు.
అసలు మీకేనా?
చూడండి, మీరు ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. లక్ష్మి నా భార్య. దీనికి ఎవరు ఒప్పుకోవాల్సిన అవసరం లేదు, ఒప్పించాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఇప్పుడు చెప్తున్నాను, నాకు ఎవ్వరూ లేరు. మీరందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. Get lost.
నాదే పొరపాటు, తప్పుగా అర్థం చేసుకున్నాను. చెల్లి కోసం ప్రాణం ఇచ్చే అన్న, అన్నని ఎవరేమన్నా ఊరుకొని చెల్లెలు, ఈ లక్ష్మి కోసం ఆస్తిని అమ్మని అయిన వాళ్ళని వదులుకునే నా కొడుకు. ఎంత ప్రేమ, ఎంత నమ్మకం, ఎంత ఆత్మవిశ్వాసం, ఇవన్నీ ఉన్న పిల్లని నా కోడలుగా తీసుకొచ్చావురా. ఇలాంటి లక్ష్మికి అత్తనవ్వడానికి ఎంతో పుణ్యం చేసుకోవాలి. నేను చాలా అదృష్టవంతురాల్ని, అదృష్టవంతురాల్ని.
అమ్మా చాలా సంతోషం అమ్మా, చాలా సంతోషం. రేయ్ నంది, అక్షింతలు ఇరా. దండం పెట్టండి. ఇదిగోమ్మా. వాయించండి.
ఏంటి బయలుదేరకుండా ఇంత లేట్ చేస్తున్నారు? నాకు అవతల చాలా అపాయింట్మెంట్స్ ఉన్నాయి, టైం వేస్ట్.
అమ్ముంటే ఇలాంటప్పుడు చాలా జాగ్రత్తలు చెప్పేది. నాకేం చెప్పాలో తెలియటం లేదు. జాగ్రత్త అమ్మా.
నువ్వేళకి భోంచే అన్నయ్య, నా మనసంతా ఇక్కడే ఉంటుంది.
ఉరుములు వచ్చినప్పుడు భయపడికే, అర్జున ఫల్గుణ అని తలుచుకో, భయం పోద్ది.
రాత్రనక పగలనక పొలం పనులు చేయకు నంది. అన్నయ్య జాగ్రత్త.
వేళ్ళకి తినమ్మా.
లక్ష్మి జాగ్రత్త లక్ష్మి, మమ్మల్ని అందరినీ మర్చిపోకు.
ఏయ్ ఊరుకో. ఏ ఆడపిల్లైనా తింటికెళ్లాల్సిందే కదా, ఎప్పటికి మనతోనే ఉండిపోతుందా?
లక్ష్మమ్మ, కొత్త ఇంటికి వెళ్తున్నా, అక్కడ ఏ అవసరం వచ్చింది?
రే ఊరుకోరా, ఇప్పుడేమైంది?
అన్నయ్య, ఈసారి నువ్వు నన్ను చూడటానికి వచ్చినప్పుడు గౌరీతో నీ పెళ్లి ముహూర్తం పెట్టుకునే రావాలి.
చూడండి, ఇంత ఆత్మీయతను నేనివ్వలేకపోవచ్చు, కానీ లక్ష్మిని నా సొంత బిడ్డ కంటే ఎక్కువగా చూసుకుంటాను. ఇక నుంచి నాకిద్దరు కూతుళ్ళు అనుకుంటాను.
ఎంత మంచి మాట చెప్పారమ్మా, చాలు.
చాలా సంతోషం అమ్మా.
పదమ్మా,
వస్తాను బావా.
మంచిది,
పదరా.
పదమ్మా.
రా.
వెళ్ళొస్తానన్నయ్య.
జాగ్రత్తమ్మా.
Come on, hurry up.
ఆపండి ఆపండి ఆపండి, ఆపు, ఆపు, ఆపు. అయ్యో ఏంటమ్మా ఇది? జాగ్రత్తగా చూసుకోవాలమ్మా. జాగ్రత్తమ్మా, ఉంటాను.
ఉంటానన్నయ్య.
పోనివ్వండి.
అన్నయ్య నువ్వు జాగ్రత్త.
రే ఏంటి అది? ఊరుకోరా. నువ్వు కూడా ఏంటి? ఇప్పుడు ఏమైంది? పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. చూడరా, నా నా ప్రాణం వెళ్ళిపోయింది.
నీకంటే నాకెవరున్నారే నా చెల్లెమ్మ, నన్ను కన్నా తల్లివి నువ్వమ్మా. చామంతి పూబంతి చిన్నారి నా సిరిమల్లి, జోలాలి జో జోలాలి జో.
మా నట్టింటికి మహాలక్ష్మి వచ్చినట్టుంది. ఇక నుంచి నువ్వే ఈ ఇంటి యజమానివి. తీసుకో తల్లి.
వద్దు వద్దు, మీ దగ్గరే ఉంచండి.
ఇంతవరకు ఇది నా బాధ్యత, ఇక నుంచి నీ బాధ్యత. తీసుకోమ్మా.
నేడు శ్రీమతికి మేమ.
మీ కూనరాగాలు బాగున్నాయి కానీ గొంతు ఎండిపోయింది, ముందు పాలు తాగండి.
ఓకే, ఇప్పుడు మీరు తాగండి.
వద్దండి.
చూడు, భర్త గదిలోకి భార్య పాలు తెచ్చేది ప్రతి దాంట్లోనూ నేను పాలు పంచుకుంటానని చెప్పడానికి. తాగండి.
వద్దు.
తాగు ప్లీజ్ ప్లీజ్, తాగు తాగు. ఏ సారీ సారీ, ఏమైంది?
మా అన్నయ్య తలుచుకుంటున్నట్టున్నాడండి.
మొగుడు పక్కనున్నా కూడా అన్నగారు ఆలోచనేనా?
ప్రేమించిన వాడి కౌగిలి దొరికింది కదా అని చెప్పి పెంచిన చేతుల్ని మర్చిపోగలవా?
Your correct, మర్చిపోకూడదు. కానీ మీ అన్నయ్యకి పంచే ప్రేమలో ఓ వెయ్యో వంతన్న ఈ శ్రీవారికి పంచవా?
పోండి.
ఏ you know something, నేను త్వరలో ట్రైనింగ్కి సింగపూర్ వెళ్తున్నాను. ఇందులో హైలైట్ ఏంటంటే శ్రీమతిని కూడా తీసుకెళ్తున్నాను.
నిజంగా?
ఎస్, ట్రైనింగ్ సన్లైట్ లో, హనీమూన్ మూన్ లైట్ లో.
లక్ష్మి,
శివన్న
ఉరుములురా, చెల్లెలు భయపడుతుందేమో, చెవులు మూయాలి.
నువ్వు ఊరుకోన్నా, చెల్లులు చెవులు మూయటానికి ప్రేమించుడు పక్కనే ఉన్నాడు. నువ్వు పడుకో చెప్తాను, పడుకోమన్నా పడుకోనా.
ఏమైంది మోహన్?
అదే అర్థం అవ్వట్లేదు మేడం, చూస్తాను ఉండండి.
ఏమైంది మోహన్?
మేడం, ఇంజిన్లో ఏదో మేజర్ ప్రాబ్లం వచ్చినట్టుంది.
ఓ
అది మెకానిక్ వచ్చి చూస్తే గానీ తెలియదు. ఈ చుట్టుపక్కల ఎవరైనా మెకానిక్ ఉన్నాడేమో చూసి తీసుకొస్తాను.
అలాగే,
మేడం, మీరు లోపల లాక్ చేసుకుని కూర్చోండి, జాగ్రత్త, ఇప్పుడే వచ్చేస్తాను.
సరే. అన్నయ్య, అన్నయ్య, అర్జున, ఫల్గుణ, అర్జున, అర్జున,
మేడం, మేడం,
మోహన్, అయ్యో,
ఎక్కడా మెకానిక్ దొరకలేదు, పైగా వర్షం కూడా ఆగట్లేదు. ఎంతసేపు కారులోనే కూర్చుంటారు? ఈ పక్కనే గవర్నమెంట్ గెస్ట్ హౌస్ ఒకటి చూశాను, అందులో మీరు రెస్ట్ తీసుకోవచ్చు. రండి మేడం, రండి. ఉదయాన్నే మెకానిక్తో రిపేర్ చేయించాక బయలుదేరదాం. రండి మేడం, రండి.
రండమ్మా.
పదండి మేడం. నువ్వు వెళ్ళి వేడిగా పాలు తీసుకురా.
అలాగే సార్.
మేడం, మీరు బాగా తడిచిపోయారు. నేను వెళ్ళి బట్టలు తీసుకొస్తాను, మీరు మార్చుకోండి. నేను కారులో పడుకుంటాను.
ఈ విషయం ఇంటికి ఫోన్ చేసి చెప్పాలి. ఇక్కడ ఫోన్ ఉందా?
ఇక్కడ ఫోన్ అవుట్ ఆఫ్ ఆర్డర్ అంట, నేను బయట నుంచి ట్రై చేస్తాను.
చెయ్యి, ఇంట్లో కంగారు పడతారు మళ్ళీ.
Don't worry madam, నేను చేస్తాను.
అమ్మా, అమ్మా,
అజయ్, ఇదేనా రావడం?
రా బాబు, ప్రయాణం బాగా జరిగిందా?
లక్ష్మి, లక్ష్మి
ఇంకా రాలేదు బాబు.
ఇంకా రాకపోవడం ఏంటి? నేను వాళ్ళూరెళ్ళే వస్తున్నాను. సాయంత్రం నాలుగు గంటలకే బయలుదేరిందని వాళ్ళనే చెప్పాడే.
సాయంత్రమే బయలుదేరిందా? మరి ఇంకా రాలేదే, ఏమైందో?
పక్కనే డ్రైవర్ గారు ఉన్నారు కదా, ఇంకా మొగుడేం గుర్తుంటాడు, ఇల్లేం గుర్తుంటుంది. ఎక్కడో డ్రైవింగ్ షికార్కి వెళ్ళుంటుంది.
ఊరుకో, వాడికి తెలిస్తే ఎంత బాధపడతాడు.
అక్క, పొద్దున ఫోన్లో కూడా తేడాగా మాట్లాడావు. నువ్వు చెప్పేదేదో అర్థమయ్యేలా చెప్పు.
అజయ్, ఇది నిజం. ఆ అమ్మాయిని మీ కొడుకుకిచ్చి చేశారా, డ్రైవర్కిచ్చి చేశారా అని ఆ ఊరి జనం అత్తయ్యని నిలదీస్తుంటే చావాలనిపించింది. ఈ విషయం నీకు చెప్పాలిగా, అందుకే బతుకున్నాను. ఫోర్ ఓ క్లాక్ బయలుదేరింది, వన్ అవర్ జర్నీ. ఇప్పుడు లెవెన్, ఇంకా రాలేదు. ఆలోచించుకో.
ఏంటి ఆలోచించుకునేది? నువ్వో నసుకుతా ఉన్నదన్నట్టు చెప్పక. ఇదిగో మీ ఆవిడ ఆ డ్రైవర్ గారిని మరిగింది, ఆడితోనే తిరుగుతుంది.
మనం నోరు ముయ్యొచ్చు గాని లోకం నోరు మూయించలేం కదరా.
అజయ్, నిప్పుల్లో కాలిస్తే ఇనుము కూడా కరుగుతుంది. ఆఫ్టర్ ఆల్ వెన్నపూస ఎంత? నచ్చిన మగాడు పక్కన క్యారెక్టర్ లేని ఆడిది కరిగిపోవడం ఎంతసేపు?
ఏ పీకల దాకా వస్తుంటే ఫిలాసఫీ చెప్తావేంటి? వాళ్ళిద్దరూ తోటల్లోనూ దొడ్లలోనూ తిరగడం నా కళ్ళారా చూశాను. కానీ ఏం చేస్తాం, నోరు నోరు మూసుకున్నాను.
అయ్యో ఊరుకోండి, మీకు దండం పెడతారు, ఇది పెద్ద చేయకండి. ఇదంతా విని నా కొడుకు గుండె తట్టుకోలేదు, అది నేను భరించలేను. ఆ పాపిష్టిది నా కొడుకు బతుకుని ఈ ఇంటి పరువుని ఇలా మట్టి పాలు చేస్తుందనుకోలేదు.
నో, లక్ష్మి అలాంటిది కాదు. తన గురించి నాకు బాగా తెలుసు. నేను లక్ష్మిని పెళ్లి చేసుకోవడం మీకు ఎవరికీ ఇష్టం లేదు. అందుకే తన గురించి ఇలా తప్పుగా మాట్లాడుతున్నారు. దారిలో ఏదో ప్రాబ్లం వచ్చి ఉంటుంది, అందుకే లేట్ అయింది. అంత మాత్రాన గోరంతని కొండంత చేస్తారా? అదిగో లక్ష్మి అయి ఉంటుంది. హలో లక్ష్మి,
నేను కడియం పోలీస్ స్టేషన్ ఎస్ఐని మాట్లాడుతున్నాను.
పోలీస్ స్టేషనా?
ఎస్, లక్ష్మి అనే అమ్మాయి మీ వైఫా?
అవును sir, Lakshmi is my wife. Is she okay? Anything happen? Any accident happen?
మీ ఆవిడ డ్రైవర్తో గెస్ట్ హౌస్లో ఉండగా బ్రోతల్ కేసు కింద ఆవిడని అరెస్ట్ చేశాం. మీరు ఒకసారి స్టేషన్కి రండి.
లక్ష్మిని బ్రోతల్ కేసు కింద అరెస్ట్ చేశారా?
అవును, one hour before government guest house లో అరెస్ట్ చేశాం.
అరెస్ట్?
అయ్యయ్యో, ధైర్యంగా ఉండు నాయనా. నా కొడుకు బతుకిలా అయిపోయింది, నా పరువు బజార్న పడింది. ఈ పేపర్లో వస్తే ఊరంతా తెలిసిపోతుంది. అల్లుడు గారు, అలా జరగకుండా చూసుకోండి. నిబ్బరంగా ఉండు నాయనా, మేమంతా నీకు తోడున్నాం, నువ్వేం కంగారు పడకు.